Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేటి నుంచి నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ కొరకు ప్రత్యేక క్లాసులు ప్రారంభించడం జరిగిందని హెచ్ఎం కె నిరీక్షణరావు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ కొరకు విద్యార్థులు పోటీతత్వంతో విద్యను అభ్యసించాలని తెలిపారు. డిసెంబర్లో జరిగే ఈ పరీక్షకు ఇప్పటి నుంచే కష్టపడి చదవాలని అన్నారు. అలాగనే ఈ క్లాసులకి అటెండ్ కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంసీ చైర్మన్ ఆరమండ వినయ్ బాబు, గోవాడ గ్రామానికి చెందిన విశ్రాంతి ఇంజనీర్ ఉద్యోగి ఉప్పల సాంబశివరావు, గోవాడ పాఠశాల ఇన్ఛార్జి హెచ్ఎం శివశంకర్రావు, మాజేటి వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్, పులిగడ్డ వెంకటేశ్వరరావు, మల్లెపెద్ది సర్విజీ తదితరులు పాల్గొన్నారు.
స్కాలర్షిప్ కూడా ఎంత ఇస్తారు? స్కాలర్షిప్ ఎగ్జామ్ బాగా రాసిన వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఇస్తారు? వచ్చారు మరి మన కొత్తగా హెచ్ఎం గారు వచ్చారు. అప్పటి నుంచి కూడా మనకి ఇంకా 2 నెలల ముందు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ప్రతి ఆదివారం స్పెషల్ క్లాస్ ఉంటుంది. ప్రతిరోజు డైలీ ప్రతిరోజు మిమ్మల్ని సపరేట్ చేసి మీకు స్పెషల్గా క్లాస్ ఇస్తూ ఉంటారు. అది ఎందుకని
దీన్ని స్కొలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ అంటారు, శాట్. రెండవది మెంటల్ ఎబిలిటీ టెస్ట్, మానసిక సామర్థ్యాలు, యాప్టిట్యూడ్ చూసుకోవడం అన్నమాట. ఇదేమో మనకి మ్యాథ్స్, సైన్స్, సోషల్ మాస్టర్లు చెప్తారు. ఈవెన్ నేను వెల్లటూరు ప్రమోషన్ వచ్చినప్పుడు వెల్లటూరు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరికి రావట్లా, అందుకని చెప్పేసి నేను మొట్టమొదటి స్టార్ట్ చేశాను. మొదటి సంవత్సరం ఇద్దరికి వచ్చినాయి, రెండో సంవత్సరం నలుగురికి వచ్చినాయి, మూడో సంవత్సరం ఆరుగురికి వచ్చావు. కాబట్టి మీరు చదవాలి, మేము చెప్పాలి. ఇంకో విషయం కూడా చెప్తా. ఇక్కడ మా బాబు బ్యాంక్ టెస్ట్లకు కోచింగ్ ప్రిపేర్ అవుతాడు. మా అబ్బాయిని వెల్లటూరు సంవత్సరంలో స్కాలర్షిప్ పొందాలనే దీక్ష పట్టుదల ఉంటే చాలు. నేను చెప్పాను ఆల్రెడీ మీకు 2-3 రోజులు చెప్తున్నాను క్లాస్ ఎలా ఉంటుంది ఏంటనేది. దానికి ఇది ఒక యజ్ఞంలాగా అనుకోండి. ఈ 3 నెలలు కేవలం 100 రోజులు ఉన్నాయి. ఈ 100 రోజులు కనుక మీ స్థాయిలో మీరు కష్టపడితే మన పాఠశాలలో ఈసారి నేను డబుల్ డిజిట్ చూడాలనుకున్నాను. డబుల్ డిజిట్ అంటే
10 దానిపైన
10, అంతకంటే ఎక్కువ. 10 వస్తే కనుక I will be the most and the happiest head master in India. ఎందుకంటే 10 మంది పిల్లలకి 45,000 రూపాయలు చొప్పున తెప్పిస్తే 4,80,000 రూపాయలు వస్తాయి దాదాపు. పోయిన సంవత్సరం 5గురికి వచ్చినాయి. ఓకే, ఈ స్కూల్ చరిత్రలో ఎప్పుడైనా 5 వచ్చినాయా మాస్టర్? యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది.
మనకి పెద్దలు చెబుతారు, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుంది. చెప్పండి అమ్మ ఒకసారి, శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుంది. కాబట్టి శ్రమ అనేది మనకు ఆయుధంగా మలుచుకోవాలి. శ్రమ అంటే ఏంటి? Hard work. Hard work చేసామనుకో, హార్డ్ వర్క్ లో ఉన్నటువంటి అక్షరాలు మొత్తం ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెడితే నీకు 100% వచ్చింది. యాటిట్యూడ్ అనే అక్షరాలని 100% వస్తుంది. డిసిప్లిన్ అనే అక్షరాలని ఏబి.
మేము మాకు బాగా తెలిసింది. మరి ఆయన ఇప్పటికీ ఆ ఉద్యోగం చేస్తున్నాడు. అయితే ఆడ పిల్లలందరూ కూడా ఇద్దరు పిల్లలు ఇక్కడే చదువుతున్నారు.
ఒక అబ్బాయి నెట్లో ప్రొఫెసర్, వాళ్ళ భార్య కమిషనర్, వాళ్ళ రెండో అబ్బాయి శ్రీశైలంలో ప్రాజెక్టులో ఏఈ, వాళ్ళ కోడలు గారు కూడా ఏఈ. మన బోర్డు మీద ఉంటుంది వాళ్ళ పెద్ద అబ్బాయి ఫస్ట్ వచ్చింది. మరి ఆయన చిన్న ఉద్యోగం అమృతలూరులోనే ఉండి పిల్లల్ని చదివించుకున్నాడు, వాళ్ళు కూడా చదివారు. ఇందాక మన పెద్దలు చెప్పినట్టు మీ కృషి ఈ స్కూల్లోనే, మీరేదో ఊరినే కాన్వెంట్లో వాళ్ళు బస్సుకి వెళ్తున్నారు, వాళ్ళు బూట్లు వేసుకెళ్తున్నారు, మనకేంది అనుకోవద్దు. ఇక్కడ అంతకన్నా మంచి టీచర్లు ఉన్నారు. అంటే కార్పొరేట్ వాళ్ళని నేనేమి కించపరచట్లా, వీళ్ళు రూల్ ప్రకారం సెలెక్ట్ అయిన వాళ్ళు, రికమెండేషన్తో హెచ్ఎం గారు కాల, ఈ హెచ్ఎం గారు రికమెండేషన్తో కాల, ఎగ్జామ్ రాసి ఎగ్జామ్లో పాస్ అయ్యి కలెక్టర్ గారు సెలెక్ట్ చేసి.
అందుకని చెప్పేసి బాగా చదవాలనే ఉద్దేశంతో మరి మ్యాథ్స్ ఏర్పాటు చేస్తాము. అంతేకాకుండా మనకి మ్యాథ్ క్లాస్ చెప్పాలంటే మన టీచర్స్కి ఎవరికీ పెద్దగా తెలియదు. లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే సూర్యశ్రీ గారు ఎవరైతే మనకి మ్యాథ్ క్లాస్ ఇవ్వడానికి వచ్చారో మీకులాగా.